తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు రేపు తిరిగి పాత పెన్షన్ డబ్బులు, అంటే అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు రేపు ఏ ఏ జిల్లాలలో విడుదల చేయాలో మనకి కీలకమైన అప్డేట్స్ అనేది జిల్లాల లిస్టు మరియు అదిరిపోయే మూడు శుభవార్తలను వెల్లడించిన మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు. దీంతో పాటుగా మంత్రి గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క సభలో మాట్లాడుతూ మనకి పంపిణీ చేయబోతున్నటువంటి అక్టోబర్ నెల ఆసరా పెన్షన్ డబ్బులపైన, అదేవిధంగా గత రెండు సంవత్సరాల నుంచి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కొత్త పెన్షన్ డబ్బుల కోసం రెండు వేల రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేస్తారని ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. మొదటిగా మన తెలంగాణలో మహిళలు అయితే ఉన్నారు. ఎవరైతే మహిళలు పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాలలోపు ఉన్నటువంటి మహిళలు, పెళ్ళైనటువంటి మహిళలు, రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలు, ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి పెన్షన్ డబ్బులను తీసుకోకుండా ప్రభుత్వానికి ట్యాక్స్ అనేది కట్టకుండా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో అటువంటి మహిళలందరికీ మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు, ఏడాదికి దాదాపు ముప్పై వేల రూపాయల డబ్బులను విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే దిమ్మ తిరిగే కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ మహాలక్ష్మి పథకం డబ్బులు ఎప్పటి నుంచి రిలీజ్ చేయనున్నారు, ఎవరెవరికి డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ డబ్బుల కోసం నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయల డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కొత్త పెన్షన్ డబ్బులను కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా రేపు ఏ జిల్లాలలో అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో డైలీ డైలీ కీలకమైన అప్డేట్స్కి సంబంధించినటువంటి పెన్షన్లకు సంబంధించినటువంటి రైతు భరోసా, రైతు బంధు, అదేవిధంగా మనకి ఏదైతే పిఎం కిసాన్ డబ్బులు కానీ, కొత్త పెన్షన్ డబ్బులు కానీ, మహాలక్ష్మి పథకం కానీ అనేక రకమైన పథకాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అనేది మనం ఈ వీడియోలను అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. సో అప్డేట్స్ తెలుసుకునే ప్రతి ఒక్కరు ఎవరైతే అనుకుంటున్నారో వెంటనే వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే ఉంచుకోండి.
ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు పదకొండు రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలో కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని వెల్లడించడం అయితే జరిగింది. ఇక తిరిగి ప్రభుత్వం దగ్గర అనుకోని కారణాల వల్ల నిధుల సర్దుబాటు కాకపోవడంతో తిరిగి మరలనైతే పాత పెన్షన్ డబ్బులు అన్ని నెలల్లో జమ చేసినట్లుగానే రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయల పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఎవరైతే ఈ పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో మనకి నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి, అంటే నవంబర్ నెల ఇరవై ఎనిమిది ఇరవై ఐదో తారీఖు నుంచి అయితే ఈ ఆసరా పెన్షన్ డబ్బులు అంటే అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను అయితే వారి వారి బ్యాంక్ ఖాతాలలో అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ నెల చివరి ఆఖరి నుంచి రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం విడుదలించింది, అప్డేట్ విడుదల చేసింది. ఇక ముఖ్యంగా రేపటి నుంచి అయితే పెన్షన్ డబ్బులు కొన్ని జిల్లాల నుంచి విడుదల విడుదల చేస్తూ అన్ని జిల్లాలలో జమ చేసేసరికి ఈ నెల చివరి వారం వరకు పట్ సమయం పట్టొచ్చని రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక తెలంగాణలో కొత్త రెండు కొత్త పథకాలు కూడా, కొత్త పెన్షన్ల పథకం, మహాలక్ష్మి పథకం కూడా డిసెంబర్ నెలలోనైతే రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని సమాచారం. ఇక అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.